అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం నుండి
2వ అధ్యాయము 10వ వచనం నుండి 3వ అధ్యాయము 3వ వచనము వరకు.
3వ అధ్యాయము 3వ వచనము వరకు. మనకైతే దేవుడు
మనకైతే దేవుడు
వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు.
పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు
ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న
అతనిలోనున్న మనుష్య ఆత్మకే గాని
మనిషి ఆత్మకే గాని మనుషులలో మరి ఎవరికి తెలియను?
మనుష్యులలో మరి ఎవనికి తెలియను? అలాగే దేవుని సంగతులు
అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకి గాని మరి ఎవరికి తెలియదు.
దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు? దేవుని వలన
దేవుని వలన
మనకు దయచేయబడిన వాటిని
మనకు దయచేయబడిన వాటిని
వాటిని తెలుసుకునేటకై
తెలుసుకొనుటకై
తెలుసుకొనుటకై
మనము లౌకికాత్మను కాక
మనం కాక
దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను
దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను
దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది
పొందియున్నాము.
పొంది ఉన్నాము.
ఉన్నాము.
మనుష్య జ్ఞానము
మనుష్య జ్ఞానము
మనుష్య
నేర్పు మాటలతో కాక
నేర్పు మాటలతో కాక
నేర్పు గాథలతో గాక
ఆత్మ సంబంధమైన సంగతులను
ఆత్మ సంబంధులైన సంగతులను
ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు
ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు
ఆత్మ సంబంధం
ఆత్మ నేర్పు మాటలతో
ఆత్మ నేర్పు మాటలతో
వీటిని గూర్చియే
వీటిని గూర్చి
వీటిని గూర్చియే
మేము బోధించుచున్నాము.
మేము బోధించుచున్నాము.
మేము బోధించుచున్నాము.
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు
ప్రకృతి సంబంధి అయిన మనుషుడు
సంబంధమైన మనుషులు
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడు.
అంగీకరింపడు.
అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అవి ఆత్మానుభవము చేత
అవి ఆత్మానుభవం చేత
వివేచింపదగును గనుక
వివేచింపదగును గనుక
అతడు వాటిని గ్రహింపజాలడు.
అతడు వాటిని గ్రహింపజాలడు.
ఆత్మ సంబంధి అయిన వాడు
ఆత్మ సంబంధి అయిన వాడు
సంబంధి అయిన వాడు
అన్నిటినీ వివేచించును గాని
అన్నిటినీ వివేచించును గాని
అతడెవని చేతనైనను వివేచింపబడడు.
అతను ఎవరి చేతను వివేచింపబడడు.
ప్రభువు మనసును ఎరిగి
ప్రభువు మనసును ఎరిగి ఆయనకు
ఆయనకు బోధింపగలవాడెవడు?
బోధింపగలవాడెవడు?
మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము.
మనమైతే క్రీస్తు మనసు కలిగిన వాడము.
కలిగిన వారము.
మొదటి కొరింథీయులకు
మొదటి కొరింథీయులకు
3వ అధ్యాయము.
3వ అధ్యాయము.
సహోదరులారా,
సహోదరులారా,
ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు
ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు
నేను మీతో మాట్లాడలేకపోతిని.
నేను మీతో మాట్లాడలేకపోతుని.
శరీర సంబంధులైన మనుషులే అనియు,
శరీర సంబంధులైన మనుషులే అనియు,
క్రీస్తునందు పసిబిడ్డలే అనియు
క్రీస్తు యందు పసిబిడ్డలే అనియు
మీతో మాట్లాడవలసి వచ్చెను.
మీతో మాట్లాడవలసి వచ్చెను.
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున
పాలతోనే మిమ్మల్ని పెంచితిని గాని
పాలతో మిమ్మల్ని పెంచితిరి గాని
అన్నముతో మిమ్మల్ని పెంచలేదు.
అన్నముతో మిమ్మల్ని పెంచలేదు.
మీరు ఇంకనూ శరీర సంబంధులై ఉండుట వలన
మీరు ఇంకను శరీర సంబంధులై ఉండుట వలన
ఇప్పుడునూ మీరు బలహీనులై ఉన్నారు కారా?
ఇప్పుడు మీరు బలహీనులై ఉన్నారు కారా?
మీలో అసూయయు
మీలో అసూయయు కలహమును ఉండగా
కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై
మీరు శరీర సంబంధులై
మనుష్యరీతిగా నడుచుకుని వారు కారా?
మనుషురీతిగా నడుచుకుని వారు కారా?